అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి తల్లికి వందనానికి సంబంధించి అయితే రెండో విడతకైతే డేట్ అయితే ఫిక్స్ చేశారండి, జూలై 10వ తారీఖున. అయితే ఆ తేదీన ఎవరెవరికైతే డబ్బులు పడతాయి, అలాగే ఎవరైతే అర్హులై ఉండి డబ్బులు పడలేదో వాళ్ళు ఎలా చెక్ చేసుకోవాలి, గ్రీవెన్స్ రైజ్ చేశాము మేము అర్హులమో కాదో మేము ఎలా చెక్ చేసుకోవాలని అయితే అందరూ అయితే అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరికైతే 300 యూనిట్ల కరెంట్ బిల్ అని వచ్చిందో, అలాగే ఎలిజిబుల్లో ఉండి డబ్బులు పడలేదో, ఎవరైతే గ్రీవెన్స్ రైజ్ చేశారో వాళ్ళంతా కూడా మీరు గ్రీవెన్స్ రైజ్ చేసిన వాళ్ళకైతే మీరు ఎక్కడా చెక్ చేసుకోవడానికి అయితే లేదండి. కరెంట్ బిల్లు కానీ, మీకు ల్యాండ్ ఉన్నట్టు కానీ, లేదా మీకు నాలుగు చక్రాల వాహనం కానీ, ఇంకా ఏ ప్రాబ్లమ్స్తో మీకు ఆగినా సరే మీరు ఎవరైతే గ్రీవెన్స్ రైజ్ చేస్తారో వాళ్ళంతా కూడా సచివాలయానికి వెళ్ళి గ్రామాల్లో అయితే వెల్ఫేర్ అండ్ డిజిటల్ అసిస్టెంట్ గారిని అయితే కలవాలండి. అలాగే పట్టణాల్లో అయితే మనకి డిజిటల్ అసిస్టెంట్ గారిని కలిసి మీరు మీ ఆధార్ కార్డ్ పట్టుకెళ్ళి చెక్ చేస్తే మీ గ్రీవెన్స్ అయితే కంప్లీట్ అయిందా లేదా, మీరు ఇప్పుడు ఎలిజిబుల్లోకి వచ్చారా లేదా అనేది అయితే వాళ్ళైతే మీకు చెప్తారు. అలాగే చాలా మంది ఎలిజిబుల్లో ఉండి డబ్బులు పడలేదు అంటున్నారు కదా, వారందరికీ కూడా ఈ 2-3 డేస్ లో అయితే డబ్బులు అయితే పడవండి. కంపల్సరీ మీరు జూలై 10th వరకు ఆగాల్సిందే అండి. ఎవరైతే 10th pass అయ్యి ఇంటర్మీడియట్ లో జాయిన్ అయ్యారో వారికి కూడా ఈ జూలై 10th అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుందండి. పర్టికులర్ గా గవర్నమెంట్ అయితే చెప్పేసింది. సో అర్హులందరూ కూడా ఎవరైతే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అనేవి జూలై 10th తర్వాత అయితే అందరికీ కూడా క్రెడిట్ అయిపోతాయండి. ఒకవేళ మీకు ఎందుకు క్రెడిట్ అవ్వలేదు అనే డౌటే ఉండదు. ఎందుకంటే ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళంతా కూడా పర్టికులర్ గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే తీసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లో అయితే డబ్బులు చాలా స్పీడ్ గా అయితే పడుతున్నాయి. సో పోస్ట్ ఆఫీస్ లో మీరు 200 పెట్టి ఒక అకౌంట్ తీసుకోండి. అప్పుడు మీకు వెంటనే డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. ఇది వరకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కదా, అక్కడ కూడా మేము ఎన్పిసిఐ లింక్ చేయించాం కదా అని అనుకుంటున్నారు. ఏ కారణం చేత అయినా సరే అది అంటే మీరు పర్టికులర్ గా మీరు చాలా రోజుల నుంచి ఆ అకౌంట్ వాడకపోవడం వల్ల, అందులో మినిమం బ్యాలెన్స్ లేకపోవడం వల్ల ఇలా ఆటోమేటిక్ గా అకౌంట్స్ అనేవి ఇన్యాక్టివ్ అవుతాయి. సో మీరు ఏం చేయాలంటే పోస్ట్ ఆఫీస్ లో తీసుకుంటే అక్కడ ఎన్పిసిఐ లింక్ అవుతుంది. అక్కడ చాలా తక్కువ అమౌంట్ తోనే ఉంటుందండి అకౌంట్ అనేది, 200 తోనే డబ్బులు కూడా దేనికి కట్ అవ్వవు. సో ఆ 200తో మీ అకౌంట్ ఎప్పుడూ యాక్టివ్ లోనే ఉంటుంది. కనీసం 1 ఇయర్కి ఒకసారి ఒక 100 డేస్ తీసుకుంటే సరిపోతుంది. సో మీరు పోస్టల్లో మీరు అకౌంట్ తీయడం వల్ల ఆటోమేటిక్గా ఎన్పిసిఐ లింక్ అనేది యాడ్ అవుతుందండి. మీకు డబ్బులు త్వరగా అయితే క్రెడిట్ అయిపోతాయి. సో పర్టికులర్ గా మీరైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీయడానికి ట్రై చేయండి. మీ ఎలిజిబుల్ లిస్టులన్నీ కూడా మీరు ఎలా చెక్ చేసుకోవాలి అంటే ప్రత్యేకించి ప్రస్తుతానికి welfare and digital assistant logins లోనే మీరు చెక్ చేసుకోవాలండి. అయితే 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులు ఎక్కడా చెక్ చేసుకోక్కర్లేదు, డైరెక్ట్ గా అయితే మీకు డబ్బులు అయితే క్రెడిట్ అయిపోతాయి. మీ లిస్ట్ అనేది గవర్నమెంట్ కి డైరెక్ట్ గా అయితే తీసుకోవడం జరుగుతుంది. 5వ తారీఖు వరకు అయితే మనకి హోప్ ఇచ్చారండి. సో ఈ రోజు వరకు, ఈ రోజు ఈవినింగ్ లోపు వచ్చిన లిస్ట్ మొత్తం కూడా అమౌంట్ క్రెడిట్ చేయడానికి గవర్నమెంట్ అయితే తీసుకుంటుంది. సో ఆల్ the best అండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.